Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ Dr Movva Srinivas గారు. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, సమ్మర్ వచ్చేసింది. అందరూ కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి అని అంటే చల్లగా ఉండే డ్రింక్స్ కానీ లేదంటే జ్యూసెస్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాగుతూ ఉంటారు. దీనిలో బాగా తీసుకుంటే ఎక్కువ కొబ్బరి నీళ్ళు అనేది మనకు బాడీ చలవ చేస్తుంది, ఈ వేడిమి నుంచి బయట పడొచ్చు అని చెప్పి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అయితే మనం కొద్ది రోజుల క్రిందట చూస్తే కనుక కొబ్బరి నీళ్ళు తాగటం మంచిది కాదు అనేవి కూడా మనం చూసాం సార్. నిజంగా కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల మనకు ఉపయోగకరమా లేదంటే ఇబ్బందియా సార్?
సో ఇది కొబ్బరి నీళ్ళు తాగడం మంచిదా కాదా అంటే, కొబ్బరి నీళ్ళ వల్ల హాని ఏమిటి, కొబ్బరి నీళ్ళ వల్ల లాభాలు ఏమిటి? సో కొబ్బరి నీళ్ళలో బేసికలీ కాస్త క్యాలరీస్ ఉంటాయి, లవణాలు ఉంటాయి. అన్నిటికంటే కూడా పొటాషియం అధికంగా ఉండేటటువంటి సోర్సు, న్యాచురల్ సోర్స్ ఏదైతే అనుకున్నది కొబ్బరి, కొబ్బరి నీళ్ళు బేసికలీ.
Okay.
సో అది పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో ఈ పొటాషియం ఎక్కువగా ఉంటే ఎవరికైతే హాని జరుగుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, లేకపోతే షుగర్ బీపీ ఉండి కిడ్నీ ప్రాబ్లం ఉన్న రిస్క్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ డీహైడ్రేట్ అయి ఉన్నవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవడో వడదెబ్బ తగిలి ఉంటాడు, వాడికి ఆల్రెడీ డీహైడ్రేట్ అయి ఉంటాడు, వాడి కొబ్బరి నీళ్ళు ఇచ్చామనుకోండి, వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం వచ్చే లేదా పెరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్.
ఎందుకంటే ఇది పొటాషియం ఎక్కువ ఉన్నటువంటి సోర్స్ ఇది.
ఓకే.
సో అది this is the scientific statement behind కొబ్బరి నీళ్ళు. అలా అని చెప్పేసి అందరికీ కొబ్బరి నీళ్ళు హానికరం అని నేను ఎప్పుడు చెప్పలా.
ఓకే.
కొబ్బరి నీళ్ళ వల్ల ఏమి హాని జరుగుతుందో తెలుసుకోండి, ఎవరు తాగకూడదో తెలుసుకోవాలి బేసికలీ. ఇప్పుడు మీరు అన్నట్టు ఇవాళ ఎప్పుడో ఒకసారి కొబ్బరి నీళ్ళు లేకపోతే ఒక బాటిల్లో కొబ్బరి నీళ్ళు తాగాను అనుకోండి, నాకు నష్టం జరగకపోవచ్చు. If you are healthy you will not have an issue. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి కిడ్నీ ప్రాబ్లం రిస్క్ ఉన్న వాళ్ళు ఎవరైతే తీసుకుంటారో, అరటిపండు ఫర్ ఎగ్జాంపుల్, అరటిపండులో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో ఇట్లాంటివి తీసుకునేటప్పుడు ఎవరికైతే హాని జరుగుతుందో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకోవాలి. దీనికి యాడెడ్ స్టోరీ ఏమిటి, ఇప్పుడు వయసు పెరిగిన వాళ్ళు ఉంటారు, ఎనభై ఐదు దాటిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ వయసుతో ఒక వయసుతో భాగంగా కిడ్నీ ఫంక్షన్ తగ్గుతూ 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 వస్తుంది. వాళ్ళకి ఏ చిన్న కారణం చేతనో కిడ్నీ ప్రాబ్లం సడన్గా టిప్ అయి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అలాంటి వాళ్ళకి కొబ్బరి నీళ్ళు ఇస్తే హానికరం అనేటటువంటి ఒక కల్చరల్ ప్రాక్టీస్ తమిళనాడులో అని ఒక వీడియో చేశాను నేను.
ఓకే.
సో నేను చెప్పింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పింది జాగ్రత్తగా వినాలి తప్ప జనరలైజ్ చేసేటటువంటి ఒక జనరలైజ్ చేస్తే కొబ్బరి నీళ్ళు హానికరమా, పైన తమ్మనేలు కూడా అలాగే ఉంటుంది పైన నిజానికి.
అవును.
సో కొబ్బరి నీళ్ళు ఎవరు తీసుకోవచ్చు, ఎవరికి హానికరం అనేది తెలుసుకోవాలి. మోస్ట్ నార్మల్ పీపుల్కి అది హానికరం కాదు.
ఓకే.
కానీ నేను చెప్పినట్టుగా కిడ్నీ ప్రాబ్లం రిస్క్ ఉన్నవాళ్ళు, అలాగే డిహైడ్రేట్ ఉన్న వాళ్ళు కొబ్బరి నీళ్ళు సేఫ్ కాదు అని చెప్పడం అది
ఓకే. కానీ మామూలుగా డీహైడ్రేట్ అయిన వాళ్ళే ఎక్కువగా తాగుతుంటారు కదా సార్?
అది ప్రాబ్లం. సో అలాంటి వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి అని చెప్పడం నా.
ఓకే.
ఇప్పుడు సెలైన్ ఉందనుకోండి, సెలైన్లో పొటాషియం వేస్తే కొబ్బరి నీళ్ళకి సింపుల్గా ఉండొచ్చు బేసికలీ. సో మనం అంటే కంట్రోల్డ్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు కొబ్బరి నీళ్ళు అనేటువంటివి అది ఎక్కువ ర్యాండమ్గా తీసుకోవడం అనేది అంత మంచిది కాదు అని చెప్పడం అది దీని ఉద్దేశం.
ఓకే. అయితే పొటాషియం ఎక్కువగా ఉన్న వాళ్ళు లేదంటే డీహైడ్రేట్ అయిన వాళ్ళు తీసుకుంటేనే ప్రమాదం, నార్మల్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకున్న ప్రమాదం లేదు అన్నారు కదా సార్.
ఎస్, కరెక్ట్.
రెగ్యులర్గా తీసుకోవచ్చు అంటారా సార్ డైలీ?
యా, రెగ్యులర్గా తీసుకుంటే నష్టం లేదు, ఎందుకంటే బాడీ ప్రాసెస్ చేస్తుంది దాన్ని కాబట్టి.
ఓకే.
అదండి.
అయితే సార్ కొంతమంది అంటే బోండాలు తెచ్చుకొని పెట్టుకోవడము ఇదంతా ఇబ్బంది అవుతుందని చెప్పి బాటిల్లో స్టోర్ చేసుకొని మార్నింగ్ ఎప్పుడో తెచ్చుకొని ఈవినింగ్ వరకు తాగడం అట్లా చేస్తుంటారు. అట్లా చేయొచ్చు అంటారా సార్?
ఇంట్లో కళ్ళు తయారు చేసుకోవచ్చా అనేటటువంటి మీరు దాని మీద మీరు చదివినట్లయితే ఇంట్లో కళ్ళు తయారు చేసుకోవడానికి అది మార్గం. కొబ్బరి నీళ్ళు తెచ్చి ఒక వారం రోజులు పది రోజులు ఫ్రిడ్జ్లో పెట్టండి, అది పుల్లగా అవుతుంది, అదే కళ్ళు.
ఓకే. ఓకే.
సో అది ఫెర్మెంట్ అవుతుంది అనమాట. కొబ్బరి నీళ్ళు ఎప్పుడు కూడా రెండు రోజుల కంటే ఎక్కువ స్టోర్ చేయకూడదు. స్టోర్ చేస్తే అది ఫెర్మెంట్ అవుతూ ఉంటుంది బేసికలీ. సో కొబ్బరి నీళ్ళు ఫ్రెష్గా తాగాలి తప్ప రోజుల తరబడి కనీసం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది పాడైపోవడం జరుగుతుంది.
ఓకే.
దాంట్లో ఫెర్మెంటేషన్ వస్తుంది, పుల్లగా అయిపోతుంది అది బేసికలీ.
ఓకే.
సో అది అంత హెల్తీ కాదు అది. ఆఫ్ కోర్స్ మీరు అది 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 ఫెర్మెంట్ అయ్యి పుల్లగా కొంచెం ఇంటాక్సికేటింగ్ లాగా ఉంటుంది అది.
ఓకే.
అది అంత సేఫ్ కాదు కాబట్టి అది అవాయిడ్ చేయడం బెటర్.
అయితే సేఫ్ కాదు అంటే దానివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
అది ఫర్మెంట్ అయితే దాంట్లో బ్యాక్టీరియా ఉన్నట్లు లెక్క, ఎందు దానిలో ఏముంటాయో మనకు చెప్పడం కష్టం బేసికల్లీ.
తెలియదు.
సో ఫుడ్ పాయిజనింగ్లు ఇలాంటివి రావచ్చు బేసికల్లీ. సో అది అవాయిడ్ చేయడం అనేది బెటర్. టూ డేస్ కంటే ఎక్కువ కొబ్బరి నీళ్ళు స్టోర్ చేయడం అనేది మంచిది కాదు.
ఓకే. ఈవినింగ్ టైం తర్వాత ఆఫ్టర్ ఫోర్ ఫైవ్ తర్వాత కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు అంటారా సార్?
జనరల్ పబ్లిక్కి కొబ్బరి నీళ్ళతో పెద్ద ప్రాబ్లం రాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్డ్ బాడీ అయ్యి ఉన్నట్లయితే కనుక, ఇప్పుడు కొంతమంది ఫాస్ట్ చేస్తారు, ఫాస్ట్ చేస్తే కొబ్బరి నీళ్ళు తాగుతారు.
అవును.
మీకు ఆల్రెడీ ఫాస్ట్ చేయడం మీ శరీరానికి అలవాటు అనుకోండి, దాన్ని అది ప్రాసెస్ చేయడానికి అలవాటు అవుతుంది.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను బేసికలీ. ఇప్పుడు కంటిన్యూస్గా ఏసీలో ఉన్న వాళ్ళు సడన్గా ఎండలోకి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఎలక్షన్ టైం చెప్తున్నాను బేసికలీ, వాళ్ళకి వడదెబ్బ తగులుతుంది.
ఓకే.
అందుకని ఏం చెప్తారంటే, మీరు ఏసీలో ఉన్నప్పుడు డైరెక్ట్గా రోడ్డు మీదకి వెళ్ళకండి, కాసేపు ఎటు బయటకు వచ్చి పది నిమిషాలు కూర్చుని వెళ్ళండి, అప్పుడు ఎండ తాకిడి తర్వాత బాడీని ప్రిపేర్ చేస్తారు.
ఓకే.
అట్లాగే మీరు ఫాస్ట్ చేసేటప్పుడు కొంత మీరు అలవాటు ఉన్నట్లయితే, అంటే ముందు ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు, అలా అలవాటు ఉన్నట్లయితే పర్వాలా.
ఓకే.
మీ ఇప్పుడు నేను సడన్గా ఫాస్టింగ్ మొదలుపెట్టే ఆ రోజున కొబ్బరి నీళ్ళు తాగుతా, అప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది. Basically you have not prepared your body well to deal with high potassium content solution.
Okay.
So plus you could get, అంటే మీరు డీహైడ్రేషన్ అవాయిడ్ చేస్తూ నీళ్లు తీసుకుంటూ దాంతోపాటు కొబ్బరి తీసుకుంటే పర్వాలా.
Okay
ఒట్టి కొబ్బరి నీళ్ళతోనే నా ఫాస్టింగ్ చేస్తాను అనుకుంటే మీకు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే సార్, డీహైడ్రేట్ అయినప్పుడు కొబ్బరి నీళ్ళు స్కిప్ చేయాలి అని అన్నారు కదా సార్, దాని ప్లేస్లో మనం ఏం తీసుకుంటే దాని నుంచి బయటపడవచ్చు అంటారు సార్?
నీళ్ళ మజ్జిగ తీసుకోవచ్చు. Any liquids is fine basically.
Okay.
Ideally dehydrate plain water is good enough. Any liquid is good.
Okay.
Dehydrate అంటే నియర్లీ మన ఎమర్జెన్సీ అనుకోవాలి కదా. ఫస్ట్ ప్లెయిన్ వాటర్, తర్వాత వాటర్లో ఎలక్ట్రాలిక్స్ ఎలక్ట్రాల్ పౌడర్స్ అనేవి దొరుకుతున్నాయి అట్లాంటివి, లేదా ప్లెయిన్ ఉప్పు వేసుకున్నటువంటి మజ్జిగ, ఇట్లాంటివన్నీ కూడా are good enough basically instead of going for fruits fruit juices కంటే కూడా.
Okay. Thank you sir, thank you very much.
నమస్కారం.